Hi friends, welcome back to our channel Ismart Pokshitha. ఈరోజు మన రెసిపీ ఏంటంటే గోధుమ పిండి దోశ. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. హడావిడిగా ఉన్నప్పుడు లేదా ఏం టిఫిన్ చేయాలో తెలియనప్పుడు ఇది ప్రిపేర్ చేసుకోండి. జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి 2 కప్స్ గోధుమ పిండిని వేసుకోవాలి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 కప్స్ తీసుకున్నాను. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. మీకు రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఈ రెండింటిని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని ఉండలు లేకుండా దోశ పిండిలాగా కలుపుకోవాలి. దీంట్లోకి మీకు కావాలనుకుంటే ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏమీ వేయట్లేదు. ఇలా వాటర్ పోసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. అప్పుడైతే దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. మీకు కావాలంటే అల్లం ముక్కలు అవి కూడా వేసుకోవచ్చు. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలతో పాటు కొంచెం కరివేపాకు, కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేయలేదు. ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత దీంట్లోకి పిండిని వేసుకొని చిన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా దోశని కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి దీన్ని. ఇలా ఒకవైపు కాలిన తర్వాత చిన్నగా దోశని తీసుకొని సెకండ్ వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ రెసిపీ ఎటువంటి బర్డెన్ లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇది మార్నింగ్ టిఫిన్ కింద అయినా కానీ లేదా నైట్ డిన్నర్గా అయినా కానీ ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదా వెంటనే ఎవరన్నా మీ ఇంటికి గెస్ట్లు వస్తే ఏమన్నా చేసి పెట్టాలనుకుంటే ఇలా ఈజీ రెసిపీని చేసేసుకోండి. ఇప్పుడు దోశ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని ఇది చట్నీతో కానీ లేదా అల్లం పచ్చడైనా కానీ కారప్పొడైనా కానీ చాలా బాగుంటుంది. ఈ దోశని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో ఇంకా రాబోతున్నాయండి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.